చేసిన సార్.
దేశానికి అన్నం పెట్టే రైతన్న మరి పంట అనుకున్న పంట ఎక్కువ రాకుండా అప్పులు ఎక్కువై అవుతున్న సందర్భంలో ఏమీ చేయలేక పాపం వారిని వారే దహించుకున్నటువంటి సందర్భంలో మరి తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు చనిపోయినటువంటి రైతు కుటుంబాలకు మనం తప్పకుండా కొంత అండగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ వారు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలను మరి వాళ్ళ అకౌంట్లోకి, అంటే ఎవరైతే ఆ కుటుంబం మీద చనిపోయిన రైతు కుటుంబం మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళ భార్యకు కానీ తల్లికి కానీ మరి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకొని గత రెండు వేల పదిహేను నుండి మనం ఈ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు దాదాపు ఒక సంవత్సరంన్నర కాలం అవుతుంది. ఇట్లా నాలుగు సంవత్సరాలు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నేరుగా వాళ్ళ అకౌంట్లోకి యాడ్ అవుతున్నవి. ఆ సందర్భంగా మన కరీంనగర్ జిల్లా పక్షాన దాదాపు వంద మంది చనిపోయిన రైతు కుటుంబాలకు ఇవాళ మన ఆధ్వర్యంలో వాళ్ళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. అదే తరుణంలో ఇవాళ మనం మరి శంకరపట్నం మండలంలోని లింగాపూర్ గ్రామంలో కూడా ఒక రైతు విజయగిరి రాజయ్య అనేటైన మరి అప్పులు ఎక్కువై మరణించడం జరిగింది. వారి కుటుంబాన్ని కూడా మనం కొంత ఆర్థిక సహాయం చేస్తున్నాం. అదే క్రమంలో వారి కుటుంబాన్ని కలిసి వారి భార్య అయినటువంటి రాధ మరి వారిని కలిసి వారి యొక్క కుటుంబ స్థితిగతులు తెలుసుకోవాలని వల్ల ఒక కార్యక్రమం తీసుకొని వారి కుటుంబాలను పరామర్శించే కార్యక్రమం తీసుకున్నాం. మరి ఏదేమైనప్పటికీ వాళ్ళ కుటుంబానికి తప్పకుండా మనం అండగా ఉండాలి. పిల్లల చదువులకు కానీ వాళ్ళు ఇంకేదన్నా జీవితంలో స్థిరపడడానికి తప్పకుండా తెలంగాణ జాగృతి అండగా ఉంటుందని తెలియజేస్తూ, బాబును కూడా మేము చదవడానికి మా వంతు సహాయంగా మేము ఇంకా ఏదన్నా చేయడానికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.